నమస్తే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సుంకాల బాంబు పేల్చారు. చైనా దిగుమతులపై అదనంగా వంద శాతం సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించారు. ఈ టారిఫ్లు నవంబర్ ఒకటి నుంచే అమల్లోకి రానున్నట్లు వెల్లడించారు. ఇప్పటికే చైనాపై ముప్పై శాతం సుంకాలు విధించిన సంగతి తెలిసిందే. వాణిజ్యంపై చైనా అసాధారణంగా దూకుడుగా వ్యవహరిస్తోంది అంటూ ట్రంప్ ట్రూత్ సోషల్ వేదికగా పోస్టు పెట్టారు. చైనా తయారీ వస్తువులు ఏ దేశం నుంచి దిగుమతైనా, చైనా ఏ ఉత్పత్తులు అమెరికాకు ఎగుమతి చేసినా వాటికి ఈ సుంకాలు వర్తిస్తాయి అంటూ అమెరికా అధ్యక్షుడు స్పష్టం చేశారు. ఇది అన్ని దేశాలను ప్రభావితం చేస్తోందని, ఇందులో ఎలాంటి మినహాయింపు ఉండబోదని తెలిపారు. నవంబర్ ఒకటి నుంచి లేదా ముందుగానే ఈ టారిఫ్లు అమల్లోకి రావచ్చు అన్నారు. చైనా తీసుకునే తదుపరి చర్యలను బట్టే సుంకాలపై యుఎస్ నిర్ణయం ఉంటుంది అన్నారు. అలాగే క్రిటికల్ సాఫ్ట్వేర్ను ఇతర దేశాలతో పంచుకోవడంపై నియంత్రణ విధిస్తున్నట్లు వివరించారు. అమెరికా తయారు చేసే దాదాపు ప్రతి ఉత్పత్తిపైన భారీగా ఎగుమతి ఆంక్షలు విధించాలని చైనా యోచిస్తోంది అనే నివేదికల ఆధారంగా తాజా నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. అమెరికాకు అరుదైన ఖనిజాలు ఎగుమతులపై చైనా ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. ఈ నిర్ణయంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ట్రంప్ భారీ సుంకాలు విధిస్తానంటూ హెచ్చరికలు చేశారు. చైనా అధ్యక్షుడు జిన్ పింగ్ తో భేటీని రద్దు చేసుకుంటానంటూ బెదిరింపులకు దిగారు. ఇది జరిగిన కొన్ని గంటలకే ట్రంప్ సుంకాల ప్రకటన చేయడం గమనార్హం. ఇక గతంలోనూ అమెరికా చైనాల మధ్య వాణిజ్య యుద్ధం నడిచిన సంగతి తెలిసిందే. రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల మధ్య జరిగిన వాణిజ్య వివాదం తగ్గించే లక్ష్యంగా ఇరు దేశాల మధ్య చర్చలు జరిగాయి. ఈ క్రమంలో ట్రేడ్ డీల్ కు ఇరు దేశాలు అంగీకరించనప్పటికీ ఇది ఒక కొలిక్కి రాలేదు. ఈ క్రమంలో తాజా పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో చర్చా వేదికలో పార్టిసిపేట్ చేయడానికి ఇంటర్నేషనల్ ఇష్యూస్ ఎక్స్పర్ట్ సంజయ్ గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సంజయ్ గారు నమస్తే అండి, చర్చా కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అండి.
యా చైనా ట్రంప్ చైనాపై ట్రంప్ సుంకాల దూకుడును ఎలా చూడాలంటారు?
ఇది ఇప్పటి నుంచి వస్తున్న ఇష్యూ కాదండి, చాలా కాలంగా వస్తున్న సమస్య. చైనా అమెరికా మధ్య వాణిజ్యం ఎలా ఉండాలి, న్యాయబద్ధంగా ఎలా ఉండాలని రెండు దేశాలు ఎప్పటి నుంచో విభేదిస్తున్నాయి. ఉదాహరణకి మనం కనుక తీసుకున్నట్టయితే టూ థౌజండ్ వన్లో చైనా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో జాయిన్ అయినది. అప్పటి నుంచి చాలా అమెరికాలో చాలా కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి that China unfair గా ట్రేడ్ ప్రాక్టీసెస్ చేస్తుందని, వాణిజ్యంలో చాలా అన్యాయంగా వ్యవహరిస్తుందని, చాలా అంటే చైనా నుంచి ఎగుమతులు ఎలవ్ చేస్తుంది కానీ చైనా దిగుమతులు ఎలవ్ చేయకుండా ప్రవర్తిస్తుందని అప్పటి నుంచి టూ థౌజండ్ అంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ గొడవ నడుస్తూనే ఉందండి. అంతేకాదు టూ థౌజండ్ ఎయిట్ ఎయిటీన్లో మనం చూసాము, ఆ చైనా నుంచి వస్తున్న సోలార్ ప్యానెల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద పెద్ద ఎత్తున అమెరికా సుంకాలు విధించడం జరిగిందండి. ఆ తర్వాత అమెరికాలో ఫైవ్ జీ నెట్వర్క్ తయారు చేస్తున్న తరుణంలో హువావే నెట్వర్క్స్ ఏవైతే ఉంటాయో, చైనీస్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటిని బ్లాక్ లిస్ట్ చేయడం జరిగిందండి అమెరికన్ లీడర్షిప్. అలానే తర్వాత ట్వంటీ ట్వంటీ డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ ఆ సమయంలో పెద్ద ఎత్తున చైనా మీద ఆయన దుమ్మెత్తి పోసేవారు. ఆయన చైనా అన్యాయంగా వ్యవహరిస్తోందని చెప్పడం జరిగేది. బైడెన్ వచ్చిన తర్వాత కూడా కొంత కఠిన వైఖరి చైనా మీద కంటిన్యూ చేస్తూనే వచ్చారండి. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ లో తీసుకున్నట్టయితే కనుక అన్ఫెయిర్ ట్రేడ్ ప్రాక్టీసెస్ కింద చైనాకి చిప్స్ పంపించడం కానీ, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ కానీ, చైనా ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ కొట్టేస్తోందని కానీ ఇట్లాంటి కంప్లైంట్స్ బైడెన్ అడ్మినిస్ట్రేషన్ కూడా చేయటం జరిగిందండి. వస్తున్న ప్రాబ్లం ఏంటంటే, మనం ఎప్పటి నుంచో, భారత్ కూడా ఎప్పటి నుంచో చెప్తోంది, చైనాలో డొమెస్టిక్ ఇండస్ట్రియల్ కెపాసిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. సో అందుకని వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయాల్సి వస్తుంది, తప్పదు. సో ఎక్స్పోర్ట్స్ పెద్ద ఎత్తున చేస్తారు వాళ్ళు. ఎక్స్పోర్ట్స్ చేయటం కోసం వాళ్ళు వాళ్ళ ఇండస్ట్రీస్కి సబ్సిడీస్ ఇవ్వటం కానివ్వండి, ప్రత్యక్షంగా పరోక్షంగా సబ్సిడీస్ ఇవ్వటం జరుగుతుంది. అంతేకాదు గ్లోబల్ మార్కెట్ని గేమ్ చేసే విధంగా చైనీస్ కంపెనీస్ కూడా ఎప్పటి నుంచో ప్రవర్తిస్తున్నాయి. భా అమెరికానే కాదు, భారత్ కూడా ఈ విషయంలో ఎప్పటి నుంచో చెప్పడం జరుగుతోందండి. అలానే మనం తీసుకుంటే ట్వంటీ ట్వంటీ వన్లో యునైటెడ్ స్టేట్స్ చైనాకి వెళ్లాల్సిన సెమీ కండక్టర్స్ వాటి మీద కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. తర్వాత మనం చూసాం ఈ మధ్య కాలంలో డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఫస్ట్ టెన్ పర్సెంట్ అన్నారు, ట్వంటీ పర్సెంట్ అన్నారు, తర్వాత one hundred and forty five percent వేస్తానని ఈ సంవత్సరం కొద్ది నెలల క్రితం చెప్పడం జరిగింది. తర్వాత చైనా ప్రతిస్పందించింది, మీరు వన్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సుంకాలు కనుక మా మీద వేస్తే మేము వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్తామని. తర్వాత వాళ్ళిద్దరూ కూర్చుని చాలా చర్చలు జరిపి ఒక నైంటీ డే ట్రూస్, అంటే ఒక నైంటీ డేస్ పాటు, తొంభై తొంభై రోజుల పాటు మన ఇద్దరం ఒకళ్ళ మీద ఒకళ్ళు అడిషనల్ సుంకాలు వేసుకోవద్దు అని నిర్ణయించడం జరిగిందండి. అప్పటి నుంచి చైనా మీద అమెరికా వేస్తున్న సుంకాలు ముప్పై శాతం మాత్రమే. ఆ ఆ తర్వాత ఈ మధ్య కాలంలో ఆ వాళ్ళిద్దరూ చర్చలు జరుపుతున్నారు. ఈ అక్టోబర్ నెలాఖరికి ఒక అగ్రిమెంట్ వస్తుందేమో అనుకున్న తరుణంలో మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్స్ బాగా దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతింటంతో డొనాల్డ్ ట్రంప్ పెద్ద ఎత్తున మళ్ళీ సుంకాలు వేస్తున్నానని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే చాలా దేశాలు అమెరికా వేస్తున్న సుంకాలకి ప్రతిస్పందించలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య, వేరే దేశాల మధ్య ఆర్థికంగా పవర్, శక్తి విషయంలో కొంత అసమానత ఉంది. ఆ అసమానతతో చాలా దేశాలు రెస్పాండ్ కాలేకపోతున్నారు. కానీ చైనా విషయానికి వస్తే చైనా మీద అమెరికా చాలా విషయాల్లో ఆధారపడింది. ఉదాహరణకి రేర్ ఎర్త్ మెటల్స్ తీసుకోండి, టెక్నాలజీ రంగంలో కొన్ని అంశాలు తీసుకోండి, అలానే అగ్రికల్చర్ రంగంలో తీసుకోండి, ఇవన్నిట్లో కూడా అమెరికా చైనా మీద కొంత ఆధారపడటం వల్ల చైనా ప్రతిస్పందిస్తోంది, చైనా తిరిగి సుంకాలు వేయటం జరుగుతోంది, తిరిగి దెబ్బ కొట్టే విధంగా చేస్తోంది. సో కాబట్టి అటువంటి కోణంలో కనుక మనం చూస్తే కనుక వీళ్ళిద్దరి మధ్య ట్రేడ్ అగ్రిమెంట్ వస్తుందా అని చాలా మంది అంటున్నారు. నా ఉద్దేశంలో తొందరలోనే వీళ్ళిద్దరూ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటారు. ఎందుకంటే చైనా ప్రతిస్పందించే శక్తి ఉంది, చైనాకి ప్రతిస్పందించే ఎకనామిక్ స్ట్రెంగ్త్ ఉంది. అంతేకాదు ఐక్యరాజ్య సమితిలో మెంబర్ కూడా. తర్వాత తన మీడియాను తను పూర్తిగా కంట్రోల్ చేయగలుగుతుంది, ఇన్ఫర్మేషన్ ఫ్లోస్ ని కంట్రోల్ చేయగలుగుతుంది. సో కాబట్టి చైనా ప్రతిస్పందించే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళిద్దరూ మళ్ళీ కూర్చుని చర్చించి నవంబర్ లోపల ఏదో ఒక చిన్న అగ్రిమెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి.
సంజయ్ గారు, ట్రంప్ చెప్పినట్టే చేస్తే చైనాకు ఎలాంటి ప్రభావం పడుతుందంటారు?
ట్రంప్ చెప్పినట్టే చేస్తే కనుక రెండు దేశాలు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో పడతాయండి. ఎందుకంటే అసలు ఇప్పుడు ట్రంప్ ఎందుకు మళ్ళీ వంద శాతం వేస్తున్నానని చెప్పడం జరిగింది. ఎందుకు జరిగింది అంటే చైనా ఏం చెప్పిందంటే రేర్ ఎర్త్ మెటల్స్ ఉంటాయి కదా, ఆ రేర్ ఎర్త్ మెటల్స్ ఎక్స్పోర్ట్ ని చైనా నుంచి చేసే ఎక్స్పోర్ట్స్ ని చైనా కంట్రోల్ చేయటం మొదలెట్టింది. ఎందుకని మీరు మీ మా మా మీద సుంకాలు వేస్తే మేము మీకు పంపించే రేర్ ఎర్త్ మెటల్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఖనిజ సంపత్తి ఏదైతే ఉంటుందో వాటి మీద ఆంక్షలు విధిస్తామని చైనా ప్రకటించడం జరిగిందండి. ఈ రేర్ ఎర్త్ మెటల్స్ ఏంటి? ఈ మధ్య కాలంలో ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీకి కావలసిన కాంపోనెంట్స్, చిప్స్ కానివ్వండి, సెమీ కండక్టర్స్ కానివ్వండి, వీటిల్లో ఈ రేర్ ఎర్త్ మెటల్స్ వాడటం జరుగుతుంది. ఈ రేర్ ఎర్త్ మెటల్స్ ఇంత కీలకం అవటం వల్ల చైనాకి అమెరికా మీద కొద్దిగా పై చేయి వచ్చింది అన్న ఆలోచన వస్తుంది. ఈ రేర్ ఎర్త్ మెటల్స్ లో ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల ఉన్న చైనా అరవై శాతం అంటే let us assume ఒక సంవత్సరంలో వంద కేజీల రేర్ ఎర్త్ మెటల్స్ ప్రొడ్యూస్ అయ్యాయంటే, మైనింగ్ జరిగింది అంటే మైనింగ్ జరిగింది అంటే అందులో అరవై కేజీలు దాదాపు చైనానే మైన్ చేస్తుంది. అంతేకాదు మైన్ చేసిన తర్వాత ఈ రేర్ ఎర్త్ మెటల్స్ ని ప్రాసెస్ చేయాలి. ప్రాసెసింగ్ కి మంచి టెక్నాలజీస్ కావాలి, అధునాతనమైనటువంటి విజ్ఞానం కావాలి, సాంకేతిక నైపుణ్యత కావాలి. అవి కూడా చైనాలో ఎక్కువ ఉన్నాయి. సో దాంతో ఏమవుతుంది, వేరే దేశాల్లో కూడా మైనింగ్ జరిగిన ఈ ఖనిజ సంపత్తిని బయటికి తీసిన ప్రాసెసింగ్ కి చైనాకి వెళ్తుంది. అంటే వంద కేజీలు ఒకవేళ రేర్ ఎర్త్ మెటల్స్ ప్రాసెసింగ్ ప్రపంచంలో అయితే తొంభై శాతం చైనాలో అవుతున్నాయి. అంటే నైంటీ కేజీస్ దాదాపు చైనాలో జరుగుతుంది. అంత బలమైన rare earth metal industry China develop చేసుకుంది. ముందు చూపుతో రాబోయే రోజుల్లో ప్రపంచమంతా ఎలక్ట్రానిక్ అవుతోంది, డిజిటల్ అవుతోంది. డిజిటల్ అయితే కనుక వాటికి కావాల్సిన కాంపోనెంట్స్ ఏంటి, ఆ కాంపోనెంట్స్ కావాల్సిన మూలమైన ఖనిజ సంపత్తి ఏంటి అని గ్రహించి చైనా కొన్ని దశాబ్దాలుగా వాటిలో ఇన్వెస్ట్ చేసి తన శక్తి సామర్థ్యాలను పెంచుకుంది. పెంచుకుని ఈరోజు ఆ శక్తి సామర్థ్యాలని ఒక ఆయుధంలాగా వాడుతోంది. సో అందుకని ఈ సంగ ఇది చూస్తున్నాం మనం చైనా.
సో కాబట్టి చైనా కూడా ఏం చేస్తుందంటే, మీరు మా మీద సుంకాలు వేస్తే మేము మీకు రేర్ ఎర్త్ మెటల్స్ ఆపేస్తాం అని చైనా అమెరికన్ ఇండస్ట్రీ మీద కూడా ఒత్తిడి తెచ్చే విధంగా ప్రవర్తిస్తోంది. అందుకనే మనం చూసాం స్టాక్ మార్కెట్ కానివ్వండి, గ్లోబల్ స్టాక్ మార్కెట్ కానివ్వండి, వాటిల్లో కొద్దిగా అలజడి వచ్చింది. చైనా తిరిగి మేము రేర్ ఎర్త్ మెటల్స్ వాటి మీద దెబ్బ వేస్తామంట. అంతేకాదు చైనా ఆల్టర్నేటివ్స్ కూడా వెతుక్కుంటుందండి. ఉదాహరణకి చైనా అమెరికా నుంచి పెద్ద ఎత్తున సోయాబీన్ లాంటి అగ్రికల్చరల్ కమాడిటీస్ చైనాకి ఎక్స్పోర్ట్ అవుతాయి. అమెరికా నుంచి చైనాకి కొన్ని అగ్రికల్చరల్ కమాడిటీస్, వ్యవసాయ రంగం నుంచి వచ్చే ఉత్పత్తిలో కొంత సోయాబీన్స్ లాంటివి చైనాకి ఎక్స్పోర్ట్ అవుతాయి. చైనా ఏం చేసింది, అమెరికాని దెబ్బ కొట్టడానికి ఆ ఎక్స్పోర్ట్స్ వస్తున్నవి అగ్రికల్చరల్ ఏవైతే ఎక్స్పోర్ట్స్ అమెరికా నుంచి చైనాకు వస్తున్నాయో వాటిని ఆపేసిందంటే, మరి వాటిని ఆపితే చైనాలో డొమెస్టిక్ డిమాండ్ ఉంటుంది కదా సోయాబీన్స్ కి వాటికి, అదేం చేసింది చైనా, బ్రెజిల్ నుంచి, అర్జెంటీనా నుంచి, ఇట్లా సౌత్ అమెరికా నుంచి పెద్ద ఎత్తున ఈ అగ్రికల్చరల్ కమాడిటీస్ కొనుగోలు చేస్తుంది. అగ్రికల్చరల్ కమాడిటీస్ పెద్ద ఎత్తున కొనుగోలు చేసే తరుణంలో అక్కడ పోర్ట్ ఫెసిలిటీస్ లేకపోతే సౌత్ అమెరికాలో పోర్ట్ ఫెసిలిటీస్ కట్టింది చైనా. కట్టి అక్కడి నుంచి మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసి సునాయాసంగా agricultural commodities south South America నుంచి ఎక్స్పోర్ట్ చేయటం వల్ల అమెరికన్ అగ్రికల్చరల్ ఫార్మర్స్ మీద చాలా ప్రెషర్ వస్తుంది. ప్రెషర్ వచ్చి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయలేకపోతున్నారు. దాని దాని యొక్క రియాక్షన్ మనం మన మీద కూడా చూస్తున్నాం. అమెరికా ఇప్పుడు మన అంటుంది మీరు కొనుక్కుంటుంది అగ్రికల్చరల్ కమాడిటీస్ అంటే చైనా పకడ్బందీ వ్యూహంతో ముందుకు వెళ్తోంది. కొన్ని దశాబ్దాలుగా దానికి ప్రిపేర్ అయింది, ఇటువంటి యుద్ధం వస్తుంది మనకి అమెరికాతో, ఆర్థిక రంగంలో మనము అమెరికా తలబడతామని. సో దానికి కావాల్సిన స్ట్రాటజీస్ కానివ్వండి, అలానే దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ నెట్వర్క్స్ కానివ్వండి, అవన్నీ చైనా డెవలప్ చేసుకుంది. చైనా అమెరికా యుద్ధం మీరు అడిగినట్టు కనుక ఇప్పుడు చర్చించిన విషయాలు కనుక మనం గమనించినట్టయితే చైనా అమెరికా యుద్ధం ఒకవేళ ఆర్థికంగా ఆర్థిక రంగంలో జరిగే ఈ ఫ్రిక్షన్ కానీ యుద్ధం కానీ ఇంకా ఎక్కువైతే కేవలం చైనానే కాదు అమెరికా కూడా దెబ్బతింటుంది అని చైనా ఇండైరెక్ట్ గా చెప్తుందండి. సో నా ఉద్దేశంలో ఏదో రెండు పెద్ద శక్తులు తలబడుతున్నాయి కాబట్టి ఎవరో ఒకళ్ళు కొద్దిగా ఇచ్చిపుచ్చుకోవటం జరుగుతుంది. నా ఉద్దేశంలో ఇందాక మనం అనుకున్నట్టు సౌత్ కొరియాలో APEC meeting, Asia Pacific Economic Forum meeting జరగబోతోంది అక్టోబర్ చివరన. అక్కడ డొనాల్డ్ ట్రంప్ షీ జిన్పింగ్ ని కలుస్తానని ఇంతకు ముందు చెప్పారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే డొనాల్డ్ ట్రంప్ నేను కలవకపోవచ్చు ఆయన్ని, ఎందుకంటే వాళ్ళ వైఖరి బాగాలేదు కాబట్టి అని చెప్తున్నారు. అది కనుక మనం తీసుకుంటే నా ఉద్దేశంలో ఎలాగో అలా కలిసి ఏదో ఒక ఆ మీటింగ్ ముందే ఒక కొంత అగ్రిమెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయని నేను అనుకుంటున్నాను.
యా, ఇవన్నీ చేయడం వల్లనే ట్రంప్ కోపం వచ్చి ఇలా ప్రవర్తిస్తున్నారా చైనా మీద, లేదు ఇంకేది కారణాలు ఉన్నాయంటారా?
అంటే చైనా అమెరికా మధ్య రిలేషన్షిప్ ఇలా ఫ్రిక్షన్ చాలా సంవత్సరాల నుంచి ఉంది, కొన్నాళ్ళు కొనసాగుతుందండి. ఎందుకంటే ఆర్థికంగా ఒక శక్తి ఉద్భవించి పైకి వస్తూ ఉంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయినటువంటి పవర్ ఏదైతే ఉందో దానిలో ఒక యాంగ్జైటీ, ఒక ఆందోళన ఉంటుంది. అంతేకాదు కొత్తగా వస్తున్న పవర్ ఏదైతే ఉందో అది కూడా ఈ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ పవర్ అయినటువంటి యునైటెడ్ స్టేట్స్ నన్ను ఏదో విధంగా తొక్కేస్తుందేమో అన్న భయం ఉంటుంది. సో చైనా అమెరికా రిలేషన్షిప్స్ కనుక మనం చూసినట్టయితే కొంత ఫ్రిక్షన్ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఇంగ్లీష్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ థియరీ కనుక తీసుకుంటే దాన్ని తూసిడైడిస్ ట్రాప్ అంటారండి. తూసిడైడిస్ ట్రాప్ అంటే ఆయన తూసిడైడిస్ అనే ఇంటలెక్చువల్ థియరిటీషియన్ ఏం చెప్పాడంటే, ఒక ఎస్టాబ్లిష్డ్ పవర్ ఆల్రెడీ చాలా ఆధిక్యతలో ఉన్నటువంటి ఒక శక్తి, పైకి వస్తున్న శక్తి, ఈ రెండు శక్తులు గ్యారంటీగా యుద్ధం చేస్తాయని చెప్పడం జరిగింది. కాకపోతే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, అమెరికా నిజంగా నిలబడి చైనాతో ధీటుగా వ్యవహరించగలదా అన్న దాని మీద అనుమానాలు వస్తున్నాయి. ఆ ఎందుకంటే అమెరికా తన వైఖరి కనుక చూస్తే కనుక మనం కేవలం చైనా మీద కాకుండా తనతో స్నేహంగా ఉన్న దేశాల మీద పెద్ద ఎత్తున ఆర్థిక యుద్ధం చేస్తుంది కదా. సో దానివల్ల కూడా లాంగ్ రన్ లో అమెరికాకి దెబ్బపడే అవకాశాలు ఉన్నాయండి. కాకపోతే ఈ మధ్య కాలంలో ఈ ఈ ఫ్రిక్షన్ ఏదైతే ఉందో, మీరు అడిగారు ఎన్నాళ్ళు ఉంటుంది, ఎందుకు వస్తుంది అని, ఇది కొన్ని దశాబ్దాలుగా ఉంది. దీని తీవ్రత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే చైనా ఆర్థికంగా పెరుగుతున్న కొద్దీ అమెరికాలో ఆందోళన, యాంగ్జైటీ పెరుగుతుంది. సో దాన్ని బట్టి కూడా కొంత ప్రతిస్పందించాలి, మనం ఏదో ఒకటి చెయ్యాలి అని ఆ నడుస్తుంది. అంతేకాదు షీ జిన్పింగ్ నాయకత్వం కూడా కొద్దిగా కఠినంగా ఉండే నాయకత్వం అండి ఆయనది. ఆ ఆయన ఇప్పుడు మనం డెంగ్ జియోపింగ్ తీసుకుంటే కనుక hide your strength bide your time అన్నారు. అంటే మనకున్న శక్తి సామర్థ్యాలని మనం ప్రపంచంలో వెంటనే చూపించాల్సిన అవసరం లేదు, నెమ్మదిగా మనం ఒక ఆర్థిక శక్తిగా ఎదగాలి అని. కానీ షీ జిన్పింగ్ వచ్చాక ఆయన చెప్తుంది ఏమిటంటే, మనం ఆల్రెడీ ఒక మేజర్ శక్తిగా ఉద్భవించాం కాబట్టి మనం మన దగ్గర ఉన్న శక్తి సామర్థ్యాలు ప్రదర్శించి వాటిని వాడి వేరే దేశాల మీద ఆ ఒక పట్టు సాధించి దాని నుంచి ఆర్థికంగా మనం లాభపడాలి అని షీ జిన్పింగ్ గట్టిగా నమ్ముతారండి. ఓపెన్ గా కూడా చేస్తున్నారు ఇవన్నీ ఆయన. సో ఒక విధంగా చూసుకుంటే వీళ్ళిద్దరూ రెండు పర్సనాలిటీస్ అండి. షీ జిన్పింగ్ ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ, డొనాల్డ్ ట్రంప్ కూడా ఒక అన్ప్రిడిక్టబుల్ స్ట్రాంగ్ పర్సనాలిటీ. పబ్లిక్ లో ఫేస్ సేవింగ్ లేకుండా ఓడిపోవటం అస్సలు ఇష్టం ఉండదు. సో కాబట్టి రెండు పర్సనాలిటీస్ తలబడుతూ ఉంటే ఫ్రిక్షన్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో మీరు అడిగిన ప్రశ్నకి రెండు మూడు యాంగిల్స్ లో చూడొచ్చండి. ఒకటి, హిస్టారికల్ గా ఈ రెండు దేశాల మధ్య ఎప్పటి నుంచో ఫ్రిక్షన్ ఉంది. తర్వాత ఇప్పుడు వచ్చిన నాయకత్వం, ఇటు షీ జిన్పింగ్ కానివ్వండి, ఇటు డొనాల్డ్ ట్రంప్ కానివ్వండి, వాళ్ళిద్దరూ కూడా చాలా కఠినంగా వ్యవహరించే వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు. సో ఒకళ్ళు ఇచ్చిపుచ్చుకోవటం మీద కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత ఒక రెండు దేశాల మధ్య కొంత సమన్వయం, కొంత ఏదో ఇచ్చిపుచ్చుకుని ముందుకెళ్దాం అన్నట వైఖరి వాళ్ళలో కొద్దిగా తక్కువ కనపడుతుంది. కాబట్టి రెండు దేశాల మధ్య కూడా ఫ్రిక్షన్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. తర్వాత అమెరికాలోను చైనాలోను ఈ జాతీయతా భావం పెద్ద ఎత్తున పెరిగింది. కాబట్టి ఇచ్చిపుచ్చుకునే ప్రక్రియ ఓటమిగా చూస్తున్నారు కానీ ఒక నెగోసియేషన్, ఒక అడ్జస్ట్మెంట్ గా చూడటానికి అవకాశాలు తక్కువ అవుతున్నాయి. సో దాంతో ఏమవుతుందంటే ఈ రెండు దేశాల మధ్య కూడా ఫ్రిక్షన్ ఇంకా ఎక్కువ అవుతుంది, విభేదాలు ఎక్కువ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. కాకపోతే అమెరికన్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో అది చైనా మీద ఆధారపడి ఉంది కాబట్టి వెనక నుంచి డొనాల్డ్ ట్రంప్ ని, తర్వాత అమెరికా ప్రభుత్వాన్ని కొద్దిగా పుష్ చేసి నట్ చేసి ఏదో విధంగా మనం సెటిల్ చేసుకోవాలని వాళ్ళు అడగచ్చు. లేదా చైనా కూడా ఈ మధ్య కాలంలో ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది కాబట్టి ఇటువంటి తరుణంలో మనం కొద్దిగా తగ్గైతే మంచిదేమో అన్న ఆలోచన కూడా కొంతమంది అక్కడున్న ఇండస్ట్రియలిస్ట్తో ఉండొచ్చండి. సో ఓవరాల్ గా చూసుకుంటే ఫ్రిక్షన్ కొనసాగుతుంది, కానీ మల్టిపుల్ అగ్రిమెంట్స్ వచ్చి వెళ్తూ ఉంటాయండి రెండు దేశాల మధ్య. ఒక చిన్న అగ్రిమెంట్ వస్తుంది, తర్వాత అది కూలిపోతుంది, మళ్ళీ ఇంకోటి, అట్లా వెళ్తూ ఉంటుంది. కానీ ఒక విధమైనటువంటి టెన్షన్ రెండు దేశాల మధ్య ఉంటూనే ఉంటుందండి.
అమెరికా హెచ్చరికల్ని చైనా అధ్యక్షుడు జిన్ పింగ్ ఎందుకు పట్టించుకోవట్లేదు అని అంటారు?
అయితే ఇప్పుడు మనం చర్చించినట్టు ఆల్రెడీ చైనా ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది కాబట్టి వన్ ఆఫ్ the reasons అందుకని ఆయన కొద్దిగా మనం ప్రతిస్పందించాలి అని చైనా ఆలోచిస్తోందండి. ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే చైనా కూడా ఒక ఆపర్చునిటీ చూస్తుందండి. Xi Jinping, American president Donald Trump కేవలం చైనా మీదే కనుక ఆర్థిక యుద్ధం చేసుంటే చైనాకి ఇన్ని ఆపర్చునిటీస్ వచ్చేవి కాదండి. అలా కాకుండా డొనాల్డ్ ట్రంప్ ఏం చేశారు, తన స్నేహితులైనటువంటి అమెరికాకి స్నేహితులైనటువంటి దేశాలు అటు జపాన్ కానివ్వండి, ఇటు యూరోపియన్ యూనియన్ కానివ్వండి, ఇటు ఇండియా కానివ్వండి, వీటి మీద కూడా ఆర్థిక యుద్ధం చేసి ఆ ఒక గ్లోబల్ ఇంటర్నేషనల్ ఎకనామిక్ ఎన్వైర్న్మెంట్ లో ఒక అస్థిరతను తీసుకురావడం జరిగిందండి. సో దాంతో ఏమైంది, చైనాకు ఒక ఆపర్చునిటీ కనబడుతోంది. చాలా దేశాలు ఇంతకుముందు చైనాతో మనం వాణిజ్యం చెయ్యాలా అని ఇబ్బందిగా పడి ఆలోచించి ఎలా the China నుంచి తప్పించుకోవాలా అనుకున్న వాళ్ళు ఈ రోజు చైనా గురించి ఆలోచించడం మానేసి అమెరికా ఏం చేస్తుందిరా బాబు అని వాళ్ళ మీద, అమెరికా మీద దృష్టి కేంద్రీకరిస్తున్నారు. సో దాంతో ఏమవుతుంది, చైనాకి స్పేస్ దొరికింది ఇంటర్నేషనల్ పాలిటిక్స్ లో. చైనా ఆర్థికంగా మనం వేరే దేశాలకి ఎట్లా అడ్జస్ట్ అవ్వచ్చు అని ఒక ఆపర్చునిటీ దొరికింది. ఉదాహరణకి ఇండియా తీసుకోండి, ఇండియా మీద అమెరికా సుంకాలు విధించిన తర్వాత మీ కమోడిటీస్ మేం కొంటాం అని చైనా చెప్పడం జరిగింది. అలానే హెచ్ వన్ బి వీసాలు కానీ మన పిల్లలు అక్కడ చదువుకోవటం మీద ఆంక్షలు పెడితే మేము సపరేట్ గా కే వీసా ఇచ్చి మీ వాళ్ళని మా దేశానికి తీసుకెళ్తాం అని చెప్పడం జరుగుతుంది. నిజంగా ఇవన్నీ చేస్తారా చేయరా చైనా అనేది తెలి ఆలోచించాల్సిన విషయం అండి. కాకపోతే డొనాల్డ్ ట్రంప్ వైఖరి వల్ల చైనాకి అంతర్జాతీయ పాలిటిక్స్ లో రాజకీయాలలో కొంత స్పేస్ ఎక్స్ట్రాగా వచ్చింది. సో అందుకని కూడా షీ జిన్పింగ్ కొద్దిగా అవకాశం ఉంది, మనం కొద్దిగా పుష్ చేయొచ్చు, ఈ రోజు అమెరికాని కొద్దిగా వెనక్కి తోసే అవకాశం ఉంది అని. ఉదాహరణకి తీసుకోండి, అటు జపాన్ అమెరికాకి చాలా సన్నిహితంగా ఉండే దేశం మీద చాలా విరుచుకుపడ్డాడు డొనాల్డ్ ట్రంప్. చైనా పక్కనే ఉన్న జపాన్ ఈ రోజు చైనా ప్రతిస్పందిస్తూ ఉంటే సైలెంట్ గా కూర్చుని చూస్తోంది. అలానే సౌత్ కొరియా ఎంతో ఓపిక్గా ఒక ట్రేడ్ డీల్ నెగోషియేట్ చేస్తూ ఉంటే South Korea major industry company అయినటువంటి హుండై అక్కడ ప్లాంట్స్ కడుతూ ఉంటే అమెరికాలో అక్కడ వర్కర్స్, అక్కడ సౌత్ కొరియన్ ఇంజనీర్స్ ని వాళ్ళని మీరు ఇల్లీగల్ గా వచ్చారు అని వాళ్ళకి చేతులకి హ్యాండ్ కఫ్ చేసి కడియాలు వేసి తీసుకెళ్ళటం జరిగిందండి. అంటే వాళ్ళని బందీలుగా చేశారు, అంత క్రూరంగా వ్యవహరించడం జరిగింది. సో సౌత్ కొరియా కూడా ఇప్పుడు ఏం చేద్దాం, మనం చైనా వైపు తిరగాల అని ఆలోచిస్తుంది. సో అందుకని చూస్తే కనుక చైనా షీ జిన్పింగ్ నాయకత్వం మనకి అమెరికాని అమెరికా చేస్తున్న మన మీద వేస్తున్న సుంకాల్ని తిప్పికొట్టే అవకాశం మనకు వస్తోంది. వేరే దేశాలు అమెరికా వైపు మొగ్గు చూపవు ఇటువంటి తరుణంలో, అన్ని దేశాలు ఒక తాటి మీద వచ్చి చైనాకి వ్యతిరేకంగా నిలబడవు అని వాళ్ళకి తెలిసింది కాబట్టి సో వాళ్ళు ఈ రోజు చైనా వాళ్ళు అమెరికాతో గట్టిగా నెగోషియేట్ చేయగలుగుతున్నారు. కొంతవరకు గట్టిగా నిలబడి తిరగబడి అమెరికాని బెదిరించే విధంగా రేర్ ఎర్త్ మెటల్స్ ఇలాంటి ఎక్స్పోర్ట్స్ ఆపుతామని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. సో షీ జిన్పింగ్ మాట వినట్లేదు ఎందుకు అంటే కనుక ఇన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి ట్రంప్ పాలసీ, రెండు ఆర్థికంగా చైనా బలంగా ఉండటం, మూడు ఆ చుట్టుపక్కల దేశాలు మిగతా ఆర్థికంగా బలమైన దేశాలని కూడా చైనా డొనాల్డ్ ట్రంప్ ఇబ్బంది పెట్టడం వల్ల చైనాకు ఒక ఆపర్చునిటీ వచ్చిందండి.
మరి రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల మధ్య ఈ పోరు అనేది మంచిదేనంటారా?
ఆ ఈ పోరు ఎవరికి మంచిది కాదండి, కానీ ఆ ఇది జరుగుతుంది. ఎందుకంటే రెండు ఆర్థిక వ్యవస్థలు, కేవలం ఇది రెండు పెద్ద ఆర్థిక వ్యవస్థలు కాదండి, ఇంకా చాలా వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్సెస్ ఉన్నాయి. ఒకటి అమెరికా డెమోక్రసీ, చైనా డెమోక్రసీ కాదు. America capitalist system, China state led capitalism అంటారు. సో బేసిక్గా రాజ్య వ్యవస్థ పెద్ద పాత్ర పోషిస్తుంది చైనాలో. సో ఈ రెండు దేశాల మధ్య డిఫరెన్సెస్ వస్తూనే ఉంటాయి. దాన్ని సున్నితంగా హ్యాండిల్ చేసే ప్రక్రియ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అమెరికా విషయానికి వస్తే చైనా ఆర్థికంగా చైనా ఆర్థికంగా ఎదుగుతూ ఉంటే ఎలా రెస్పాండ్ అవ్వాలి అన్న దాని మీద వాళ్ళు టూ ఎక్స్ట్రీమ్స్ మధ్య వెళ్ళిపోవటం జరిగిందండి. ఒకటి, డెమో ఇంతకు ముందు కనుక చూసినట్టయితే టూ థౌజండ్ ఎయిటీన్ వాటి ముందు కనుక చూసినట్టయితే ఇది ఈ దేశం నిజంగా అంత పవర్ఫుల్ కాదు, మనం చూసి చూడనట్టు వదిలేయాలి అని అనుకోవటం జరిగిందండి. యాక్చువల్లీ చైనా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ లో జాయిన్ అయినప్పుడు ఈ దేశంలో ఉన్న చీప్ లేబర్ వాడుకుని మనం బాగుపడదాం అనుకుందండి అమెరికా. తర్వాత ఆ ఇది పెద్దగా ఎదగదు, అయినా మనం ఎలాగోలా హ్యాండిల్ చేయొచ్చు అని అక్కడి నుంచి ఈరోజు ఉన్నట్టుండి ఇది ఇంత శక్తివంతమైన దేశంతో మనం ఎట్లా దీన్ని ఎలాగోలా ఆపాలి అని ఒక ఇంకో ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయారండి. సో అమెరికన్ పాలసీ తీసుకుంటే టూ ఎక్స్ట్రీమ్స్ లో వెళ్తోందండి. చైనా వాళ్ళు యథావిధంగా ఒక పకడ్బందీ ప్లాన్ తో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అఫ్ కోర్స్ వాళ్ళల్లో కూడా చాలా డెఫిషియన్సీస్ ఉన్నాయి. ఉదాహరణకి వాళ్ళ ఆర్థిక ఎకానమీ సిచ్యువేషన్, ఆర్థికంగా వాళ్ళ ఎకానమీ అంత బలంగా లేదు ఈరోజు. అయినప్పటికీ వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్ని చూసుకుని లాభపడే విధంగా ఎలా ముందుకెళ్ళాలి అని వాళ్ళు జరుగుతుంది. సో ఓవరాల్ గా ఈ రెండు దేశాలు ఇంత పెద్ద ఆర్థిక శక్తులు తలబడటం మంచిదే అంటే మంచిది కాదు. కానీ ఈ రెండు ఆర్థిక శక్తులు మధ్య చాలా వ్యత్యాసాలు ఉన్నాయి, డిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇవి తలబడక తప్పదు. కానీ అమెరికా కనుక కొద్దిగా సున్నితంగా, కొద్దిగా చాకచక్యంగా వ్యవహరించుంటే చైనా ఈ రోజు ఇంత పెద్ద శక్తిగా అయ్యేది కాదండి.
ఈ పోరు అనేది భారత్కు మేలు చేస్తుందా లేకపోతే నష్టం చేస్తుందా?
భారత్ అంటే ఇంగ్లీష్ లో ఒక సేయింగ్ ఉందండి, when elephants play it's grass that suffers, when elephants fight it's the grass that suffers అంటారండి. అంటే ఏనుగులు ఆడుకుంటే నష్టపోయేది గడ్డి, ఏనుగులు యుద్ధం చేసుకుంటే నష్టపోయేది చుట్టుపక్కల ఉన్న చిన్న ప్లాంట్స్, గడ్డి ఇలాంటివంటి. సో పెద్ద పెద్ద దేశాలు తలబడితే పక్కనున్న చిన్న దేశాలు ఎప్పుడు ఆ బాధపడాల్సి ఉంటుంది, నష్టపోవాల్సి ఉంటుంది. మరీ మనం అంత చిన్న దేశం ఏం కాదండి, మరి గడ్డి పరకతో సమానమైనటువంటి దేశం కాదు. మనం కూడా ఒక పెద్ద ఎకానమీ, నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ. కాకపోతే మన మీద కూడా వీటి ప్రభావం పడుతుంది, మనం వాటికి ప్రతిస్పందించాలండి. ఉదాహరణకి చైనా ఏం చేసింది, రేర్ ఎర్త్ మెటల్స్ ఎక్స్పోర్ట్స్ నేను అమెరికాకు పంపించను, ఆపేస్తున్నాను అందని. ఫైన్, వాళ్ళిద్దరి మధ్య ఒకళ్ళకొకళ్ళు ఇచ్చుకో ఇచ్చిపుచ్చుకోవటాలు ఉండవు అనుకుంటున్నారు, ఫైన్. కానీ ఇంకో అడుగు ముందుకేసిందండి చైనా. నా దేశం నుంచి మీరు rare earth metals, rare earth magnets, semiconductors తీసుకుని మీ దేశానికి అంటే ఇండియాకి కనుక వాడుకుంటే మీరు వాడుకోండి, కానీ మీరు అమెరికాకి పంపించ పంపించకూడదు అని క్లియర్ గా చెప్తోందండి చైనా. అంటే ఆ ఎటు ఇంకా ఇంకా అక్కడితో ఆగలేదండి. చైనా నుంచి రేర్ ఎర్త్ మెటల్స్ కానీ, రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ కానీ, సెమీ కండక్టర్స్ కానీ మీరు ఉత్పత్తి చేసిన వస్తువుల్లో జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉన్నా అది మీరు అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయకూడదు అంటుంది. అంటే ఈ రోజు మనం let us assume ఒక మొబైల్ ఫోన్ కానివ్వండి, ఒక కంప్యూటర్ చిప్స్ కానివ్వండి, వాటిల్లో చైనా నుంచి వచ్చిన rare earth metals point five percent వాడామండి. అంటే పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాడినా మనం ఆ కాంపోనెంట్ ని అమెరికాకి పంపించకూడదు. అమెరికాకి పంపిస్తే చైనా మన మీద ఆంక్షలు విధిస్తానంటుంది, మళ్ళీ నెక్స్ట్ టైం మీకు రేర్ ఎర్త్ మెటల్స్ అమ్మను అని చెప్తోంది. అంటే మన మీద కూడా ఒక ఇబ్బంది వస్తుంది. ఈ మధ్య కాలంలో చైనా నుంచి రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ ఏవైతే మనం ఎలక్ట్రిక్ వెహికల్స్ లో వాడతామో వాటి మీద కూడా పెద్ద ఎత్తున ఆంక్షలు విధించి వాటి ఎక్స్పోర్ట్స్ ని స్లో చేసిందండి చైనా. ఈ మధ్య కాలంలో మళ్ళీ నేను లేదు మీకు మళ్ళీ పంపిస్తాను అని చెప్తోంది, కానీ ఈ ఇట్లాంటి కొత్త కొత్త రూల్స్ రెగ్యులేషన్స్ ఆంక్షలు పెడుతోంది మన మీద. సో మన టెక్నాలజీ ఇండస్ట్రీ కానీ మన ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇండస్ట్రీ కానీ చైనా ఏం చేస్తుందిరా బాబు అన్న భయంతో మనం కూడా ఒక వ్యవహరించాల్సి వస్తుందండి. సో అది మనం చాలా పరిగణలోకి తీసుకోవాలి. అంటే ఈ రెండు దేశాలు కొట్టుకుంటే మనం కూడా అనుభవిస్తున్నాం, అలానే చాలా దేశాలు ఈ విషయాల్లో ఇబ్బంది పడుతున్నారు. అంతేకాదు రెండు దేశాలు కొట్టుకుంటే వాళ్ళు వేరే దేశాలకు చెప్తున్నారు, మీరు అమెరికాతో ఇలా చేయొద్దు అలా చేయొద్దని చైనా వేరే దేశాలకు చెప్తోంది. సో అది కూడా మనకి ఇబ్బందిగా అవుతుంది. ఎలా అయితే మనం ఈ రోజు చూస్తున్నామో రేర్ ఎర్త్ మెటల్స్ విషయంలో, సో అది కూడా మనకి చాలా ఇబ్బంది అయ్యే ఒక ఇబ్బందిగా ఏర్ప కొత్త ఛాలెంజెస్ వస్తున్నాయి మనకి. సో ఇవన్నీ కూడా మనం రెస్పాండ్ అవ్వాలి. కాకపోతే మన అదృష్టం ఏంటంటే మనం కూడా ఒక మంచి ఎకానమీనే, దాదాపు ఫోర్ ట్రిలియన్ డాలర్స్ ఈజీగా దాటిన ఎకానమీ మంది. సో మనం కూడా ప్రత్యామ్నాయాలు వెతుక్కోవాలి. ఇప్పుడు బర్మా మన చుట్టూ ఈశాన్య ప్రాంతం నార్త్ ఈస్ట్ కి పక్కనే ఉన్నటువంటి దేశం మియాన్మార్ ఉంది. మియాన్మార్ లో పెద్ద ఎత్తున రేర్ ఎర్త్ మెటల్స్ ఖనిజ సంపత్తి ఉంది, కానీ అది మొత్తం చైనా తీసుకెళ్తోంది. ఒక గ్రామ్ కూడా మనం భారత్లోకి తెచ్చుకోలేకపోతున్నాం. అటువంటి ఖనిజ సంపత్తిని మనం ఎలా తెచ్చుకోవాలి, మన దేశానికి మన ఇండస్ట్రీకి మనం ఎట్లా లాభపరుచుకోవాలి అని ఆలోచించాలి. తర్వాత మన దేశంలో కూడా చాలా రేర్ ఎర్త్ మెటల్స్ ఉన్నాయి, చాలా ఖనిజ సంపత్తి ఉంది. దాన్ని ఎట్లా తొందరగా మనం వాటికి బయట తీసి వాటికి ప్రాసెసింగ్ ఎలా, ఇండస్ట్రీని ఎట్లా డెవలప్ చేయాలి. ఒక పక్కన మనం ఆర్టి ఎలక్ట్రిక్ వెహికల్స్ ఒక ఆల్టర్నేటివ్ ఎనర్జీ ఇండస్ట్రీ పెంచాలి అంటున్నాం. దానికి కావాల్సిన ఖనిజ సంపత్తిని డెవలప్ చేసుకోవాలి, ప్రాసెసింగ్ ఇండస్ట్రీని డెవలప్ చేసుకోవాలి, అవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. తర్వాత మనం చాలా ముఖ్యమైన అంశం మన దేశంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇండస్ట్రీ అంటే ఒక బిజినెస్ అంటే వాళ్ళంతా చెడ్డవాళ్ళు, వాళ్ళంతా తప్పు అని మాట్లాడే వాళ్ళ సంఖ్య ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. సో దాంతో వాళ్ళందరినీ మనం శత్రువులుగా చూసి వాళ్ళ ఎదుగుదలని ఆపే విధంగా ఒక ఆలోచన విధానం మన దేశంలో ఈ రోజుకి ఉంది. దాంతో ఏమవుతుంది, వీళ్ళు సరే మనం వేరే వాళ్ళ దేశాల్లో ఉన్నటువంటి బిజినెస్ పీపుల్ మీద ఆధారపడాల్సి వస్తుంది. అంతే కదా, ఇప్పుడు చైనాలో రేర్ ఎర్త్ మెటల్స్ చైనా నుంచి మనం ఇంత పెద్ద ఎత్తున ఎందుకు తీసుకుంటున్నాం? ఎందుకంటే మన సొంత ఇండస్ట్రీని మనం ఎలా డెవలప్ చేయాలి అని మనం ఈ విషయంలో ఆలోచించలేదు. మనం రైతులకి ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇస్తాం మంచిదే, కానీ చైనా వాడు వాళ్ళు ఇంకా ఏం చేస్తున్నారు, వాళ్ళ ఇండస్ట్రియలిస్ట్ కి తక్కువ ఎలక్ట్రిసిటీ తక్కువ ఖర్చుతో ఇస్తే వాడు ఉత్పత్తి చేసే వస్తువు ఖరీదు తక్కువ అవుతుంది కాబట్టి వాడు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా అమ్మగలుగుతున్నారు. మనం ఏం చేస్తున్నాం, మన ఇండస్ట్రియలిస్ట్ మనం తక్కువ ఇండస్ట్రీ తక్కువ ఖర్చుతో ఎలక్ట్రిసిటీ ఇవ్వగలమా? సో ఇలాంటివన్నీ కూడా మనం ఆలోచించాలి. ఎప్పుడైతే మనం మన సొంత ఇండస్ట్రియలిస్ట్ ని మనకి మన మనతో పనిచేసే వాళ్ళగా మనం గుర్తించము, మనం వేరే దేశాల ఇండస్ట్రియలిస్ట్ మీద ఆధారపడ ఆధారపడాల్సి వస్తుంది. అది ఈరోజు మనం చూస్తున్నాం. రేర్ ఎర్త్ మెటల్స్ విషయంలో కానివ్వండి, సెమీ కండక్టర్ ఇండస్ట్రీ కానివ్వండి, ఇవన్నీ కూడా మన ఇండస్ట్రియలిస్ట్ మన వాళ్ళు ఎట్లా వీటిల్లో పెద్ద పెద్ద అడుగులు ముందు వేసి ఎలా మనం కొత్తగా డెవలప్మెంట్ ఎలా సాధించాలి అని మనం ఆలోచించాలండి. సో కేవలం ఈ రెండు దేశాలు కొట్టుకుంటే మన మీద ఏం ఎటువంటి పరిణామం వస్తుంది, ఎటువంటి కాన్సిక్వెన్సెస్ మనం ఫేస్ చేస్తున్నాం అని అడగటం చాలా మంచి ప్రశ్న. దానికి ఆన్సర్ ఏమిటంటే కేవలం వీళ్ళిద్దరూ కొట్టుకోవద్దు అని చెప్పటం కాదండి, మన శక్తి మనం పెంచుకోవాలి, మనం ఒక ఇండిపెండెంట్ ఎకనామిక్ పవర్ గా ఉద్భవించాలి. రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి, ఈ స్థానిక ప్రభుత్వాలు కానివ్వండి, వీళ్ళంతా ఒక సమన్వయంతో పనిచేసి కొత్తగా వస్తున్న టెక్నాలజీ ఇండస్ట్రీకి ఎలక్ట్రిక్ వెహికల్స్ కానివ్వండి, డిజిటల్ కానివ్వండి, సెమీ కండక్టర్స్ కానివ్వండి, ఈ ఇండస్ట్రీలు బలపడాలంటే మనం ఏం చేయాలి అని ఈ అన్ని వర్గాల అన్ని లెవెల్స్ లో ఉన్న గవర్నమెంట్ సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉందట.
Right ఓకే సంజయ్ గారు, చైనాపై ట్రంప్ సుంకాలకు సంబంధించి మీ విశ్లేషణ అందించినందుకు thank you so much.